విభాగంలో, జూనియర్ బైపీసీ విభాగంలో సమర్ ఫాతిమా 440 మార్కులకు గాను 431, అలాగే రేష్మ 429 మార్కులు, అలాగే రిహానా బాను 428, కౌసర్ హీనా కౌసర్ 428 మార్కులు, 426 మార్కులతోటి ఆశ. ఇలా బైపీసీ విభాగంలో కూడా 400 పైగా మార్కులు వచ్చిన విద్యార్థులు ఏడుగురు ఉన్నారు, 425 మార్కులు. అలాగే సిఈసి విభాగంలో, జూనియర్ సిఈసి విభాగంలో 448 సమీర్, అలాగే జషీనా షేక్, ఇక్రా జషీనా 439 మార్కులతోటి అగ్రగామిగా ఉన్నారు. అలాగే సీనియర్ ఇంటర్ ఫలితాలకు వస్తే 987 మార్కులతో చరిత కళాశాల టాపర్గా ఉన్నారు. అలాగే వైష్ణవి 980, 977 వేణుగోపాల్, భువన 972, అయ్యూబ్ బాషా 972. ఇలా సీనియర్ ఇంటర్ విభాగం నుండి 900 పైగా మార్కులు సాధించి దాదాపు 62 మంది విద్యార్థులు, 900 పైగా మార్కులు సాధించిన విద్యార్థులు 62 మంది. జూనియర్ ఇంటర్ విభాగంలో 75 మంది. అలాగే సీనియర్ బైపీసీ విభాగంలో టాప్ వచ్చినటువంటి మా విద్యార్థి అఫ్సాన్ 979 మార్కులతోటి కళాశాల టాపర్గా నిలిచారు. ఈ ఫలితాలు సాధించిన విద్యార్థులందరినీ అభినందిస్తున్న ఈ సందర్భంగా. అలాగే అధ్యాపక మరియు అధ్యాపకేతర సిబ్బంది అందరినీ అభినందిస్తూ ఉన్నాను. తల్లిదండ్రులు ఎప్పుడు క్లాసులు పెట్టినా నిరంతరం మాకు సహాయ సహకారాలు ఇచ్చిన తల్లిదండ్రులందరికీ మేము చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మార్కులు విద్యార్థుల భవిష్యత్తులో మంచి ఎదుగుదలకు ఉపయోగపడాలని, ఇది ఒక ఫినిష్ లైన్ కాదు, ఒక బిగ్ స్టార్ట్ వీళ్ళందరికీ, వీళ్ళ జీవితంలో గొప్ప మంచి పురోగతి సాధించాలని చెప్పేసి అని.